పులిజాల పరశురాములు స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోల్కంపల్లి గారి ఉద్యోగ విరమణ మహోత్సవ ఆత్మీయ అభినందన సన్మాన పత్రాన్ని చదువుతూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మానవ జాతికి మార్గనిర్దేశం చేసి జ్ఞాన మార్గం వైపు నడిపించే చైతన్యమూర్తి గురువు. ఆ గురుదేవుల పరంపరలో ఎందరో జగద్గురించి తమ జ్ఞాన ప్రకాశముల చేత సమస్త జగత్తుకు వెలుగు నింపి తరించినారు. అలాంటి మహానుభావుల జ్ఞాన సరణ్ణి పుణికిపుచ్చుకొని మారుమూల ప్రాంతమైన పోతారెడ్డిపల్లి గ్రామంలో పశువుల కాపరిగా, బాలకార్మికునిగా పనిచేస్తూ కటిక పేదరికం అనుభవిస్తూ కీర్తిశేషులు శ్రీ చిన్న జంగయ్య ఎల్లమ్మ గల చిన్న కుమారునిగా తేదీ ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది వందల అరవై మూడు నాడు జన్మించి మాతృభూమికి వన్నె తెచ్చిన ధన్యజీవులు శ్రీ పులిజాల పరశురాములు గారు. విద్యా కృషి వల మీ నాన్నగారి చొరవతో ప్రభుత్వ వసతి గృహం ప్రాథమిక పాఠశాల రఘుపతిపేటలో నేరుగా మూడవ తరగతించి ఓనమాలతో విద్యను ఆరంభించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదవ తరగతి పూర్తి గావించి పిదప ఇంటర్మీడియట్ కళాశాల విద్యను కల్వకుర్తిలో చేసి డిగ్రీని డాక్టర్ బిఆర్ఆర్ కళాశాల జడ్చర్లలో, తదనంతరం ఉపాధ్యాయ శిక్షణను బిఎడ్ను మహబూబ్ నగర్లో, ఎంఏ తెలుగును ఉస్మానియా విశ్వవిద్యాలయం నందు పూర్తి చేసి మీ ప్రతిభా పాటవాలు చాటిన ప్రతిభావంతులు మీరు. ఆదర్శ గురుదేవా, కృషి ఉంటే మనుషులు రుసులవుతారని భావించే మీరు ఉపాధ్యాయ శిక్షణానంతరం తేదీ ఇరవై ఐదు ఆరు పంతొమ్మిది వందల తొంభైలో ప్రప్రథమంగా ఉపాధ్యాయునిగా తలకొండపల్లి మండలం జంగారెడ్డిపల్లిలో మీ బోధన ఆరంభించి రంగారెడ్డిగూడ, ముకురాల, రఘుపతిపేట, కల్వకుర్తి, బాలరాం నగర్, ఎల్లికల్లు, ప్రస్తుతం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోల్కంపల్లి గ్రామంలో విద్యా బోధిస్తూ ఉపాధ్యాయునిగా దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు ఎంతో మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపి జీవిత పాఠాలను నేర్పించి ఉన్నత విద్యావంతులుగా వారిని ఆర్థిక ఆర్థిక సామాజిక రంగాలలో తీర్చిదిద్దిన ఘనత మీదే.
మీరు ముమ్మాటికి ప్రశంసనీయులు. మీ వృత్తి ధర్మాన్ని నిబద్ధతతో, అంకిత భావంతో ఉపాధ్యాయుల సంక్షేమం కోసమే కాకుండా సామాజిక అసమానతల కోసం అలుపెరగని పోరాటం చేసిన మీరు అభినందనీయులు. కుల వివక్షకు వ్యతిరేకంగా మీరు నిర్వహించిన పోరాటాలు మిమ్మల్ని గొప్ప నాయకునిగా సమాజం గుర్తించింది. సామాజిక సేవా పరాయణ కేవలం విద్యాబోధనతోనే తృప్తి పడక సామాజిక సంస్కరణలకు నడుం బిగించి అంటరాని తనానికి వ్యతిరేకంగా అక్షరాస్యత ఉద్యమంతో పాటు ఉపాధ్యాయ, విద్యార్థి, యువజన, రైతు కూలీ, దళిత ఉద్యమాలు నడిపించి ఎందరో అభాగ్యులకు, దీనులకు ఆసరగా నిలిచి ఉద్యమించి పోరాడిన ధీరోదాత్తులు వీరు. క్రియాశీల వారి ఉద్యమ నేత, సామాజిక సేవా భాగంలో మీరు విద్యార్థి దశ నుండి పోరాట పటిమతో పేదలకు భూ పంపిణీ కార్యాచరణకు దిగి అనేక గ్రామాలలో నిరుపేదలకు భూమి పంపిణీ చేసి బడుగు బలహీన విద్యార్థులకు ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులను, రక్తదాన శిబిరాలను నిర్వహించిన మీరు మీకు సాటి అన్నట్లుగా కేవీపీఎస్ పరశురాములుగా ప్రసిద్ధి పొందారంటే మీ ఉద్యమ స్ఫూర్తి ఎంత గొప్పదో తెలుస్తుంది. లింగమాంబ మనోజ, మీ సహధర్మచారిణి శ్రీమతి లింగమాంబ గారు ఆదర్శవంతురాలుగా మీకు చేదోడు వాదోడుగా మీ ఉద్యోగ ఉద్యమాల బాటలో కొనసాగుతున్న వేళ ఆ మహాతల్లి మీకు సహకరించినందులకు ఘనమైన ప్రఖ్యాతులు సిద్ధించినాయి. అందులకు ఆమె కడు అభినందనీయురాలు. మీ అనురాగ ఆప్యాయత దాంపత్య వల్లరికి పూసిన కుసుమ వల్లరులు సృజన, నిఖిల్ మిక్కిలి వినయ విధేయతలతో ఉన్నత విద్యా ప్రవీణులై విరాజిల్లుతున్నారు. స్ఫూర్తి ప్రదాత, సామాజిక నేపథ్యం కలిగి ఉపాధ్యాయుల హక్కులు బాధ్యతలతో పాటు అణగారిన వర్గాల కోసం అహర్నిశలు కొనసాగించిన ఆదరాభిమానాలు పొందుతున్నారు. నేటి యువత, యువతీ యువకులకు సమాజానికి మీ నడక, నడత, నీతి నిజాయితీలు ఆదర్శంగా నిలుస్తున్నాయి. మీ శిష్యులు ఉన్నత స్థానాల్లో స్థిరపడి మిమ్మల్ని శ్లాఘించుతున్నారు. మీరు పనిచేసిన ప్రతి పాఠశాలల అభివృద్ధికి మీతో కలిసి పనిచేయడం మాకు మధురానుభూతి. అంతేకాకుండా మిమ్మల్ని సన్మానించడం మేము ఆదర్శంగా భావించి ఉద్యోగ విరమణ వృత్తికే గాని మీరు అందించే సేవలకు కాదని గుర్తు చేస్తూ విరమణానంతరం ఉక్కు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ సామాజిక సేవకు, సంఘ నిర్మాణానికి, వివిధ కార్యక్రమాలకు, ఆర్తులకు అభయహస్తంగా ఉండాలని మేము మీకు ఈ అక్షర రత్నావళి, పద్యరత్నావళి సుమాంజలు అందుకోగలరని కోరుచున్నాం.
ఇక్కడ చిన్న లింగయ్య ఎల్లమ్మ చిన్న కొడుకు పోతిరెడ్డి పల్లెలో పులకరించే ఎర్ర పరిమళంగా, పోతిరెడ్డి పల్లెలో పులకరించే ఎర్ర పరిమళంగా విద్య బుద్ధులు గడించే విరివిగాను, శాస్త్రరీతులు నిలిపే సంగతులను, సామ్యవాద జాడ సాహితీ నీడలా, సామ్యవాద జాడ సాహితీ నీడలా సాగినావు నిత్య సాహసాల. మార్పు గోరి తమరు తీర్పరులైనారు, మార్పు గోరి తమరు తీర్పరులైనారు పరమవీరశీల పరశురామ. పులకరించవెలయు వనములో వృక్షమై, పులకరించవెలయు వనములో వృక్షమై వజ్జలందు శిరపు సజ్జనుడవు, సకల జనులు మిమ్ము స్వాగతింతురిపుడు స్నేహశీలి వనుసు సేవ చేయ. చివరగా మాటలందు కాదు పాటింపులో కూడా, మాటలందు కాదు పాటింపులో కూడా, పనులు ఘనము జూడ ఫలము మిన్న సుజన మిత్రవీవు సుగుణాల పంటవు, సుజన మిత్రవీవు సుగుణాల పంటవు పరమవీరశీల పరశురామ. అభినందనలతో మీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ విద్యార్థి బృందం, అమ్మ ఆదర్శ పాఠశాల బృందం, జడ్పిహెచ్ఎస్ పోల్కంపల్లి.